మీరు సమస్యను ఎంత పెద్దగా ఉందని ఫీల్ అవుతున్నారో మీకు ఆ సమస్య అంత భూతంలా కనిపిస్తూ మిమ్మల్ని భయపెడుతుంది. మీరు ఆ సమస్యలోకి దిగకండి, అది ఊబిలా మిమ్మల్ని మింగేస్తుంది. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ Shyam Anumala. లైక్, షేరు, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మీ కామెంట్లు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకే రైట్, ఇక మనం నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రపంచం నుంచి నేర్చుకుందాం సెగ్మెంట్లో ఇవాళ మనం గూగుల్ మ్యాప్ బాబా గురించి తెలుసుకుందాం. గూగుల్ మ్యాప్ బాబానా, ఈ పేరు ఎక్కడ వినలేదే, ఆయన ఎక్కడ ఉంటారు, ఆయనకి ఏమైనా ఫీజు ఇచ్చుకోవాలా, దక్షిణ సమర్పించుకోవాలా, అపాయింట్మెంట్ తీసుకోవాలా, ఇట్లాంటి ప్రశ్నలు వస్తున్నాయా? ఆగండి ఆగండి చెప్తాను. ఆయన ఎక్కడ ఉంటారో, ఏం సంగతి, ఆయన ఫీజు ఎంత, ఇవన్నీ చెప్తాను. ఇంతకీ గూగుల్ మ్యాప్ బాబా అంటే గూగుల్ మ్యాప్ గురించి అయితే అందరికీ తెలుసు. మనం దేనికి వాడతాం నిత్య జీవితంలో ఇప్పుడు మనకు ఉపయోగపడే ఒక సాధనం గూగుల్ మ్యాప్. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేదంటే క్యాబ్ బుక్ చేసుకోవాలన్నా, ఇటువంటి మనకు తెలియని ప్రాంతాల గురించి తెలుసుకోవాలన్నా గూగుల్ మ్యాప్ ఒక గూగుల్ మ్యాప్ అనేది ఒక అద్భుతమైన సాధనం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా విలువైన జీవిత పాఠం ఆయన గూగుల్ మ్యాప్ బాబా మనకు నేర్పించబోతున్నాడు. మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామంది తెలుసుకునే ప్రయత్నం చేయటం లేదు, అక్కడ అదే సమస్య. సరే, గూగుల్ మ్యాప్ బాబా మనకు చెప్పే పాఠం ఏంటంటే, మీకు ఏదైనా సమస్య ఉందా? ఓకేనా? మీకు ఏదైనా సమస్య ఉందా? అది చాలా పెద్ద సమస్య కావచ్చు, చిన్న సమస్య కావచ్చు. ఒక సమస్య ఉంది, ఎక్కడుంది? సర్వసాధారణంగా మన ఇంట్లో మనం ఉంటాం కాబట్టి సమస్య కూడా మనం ఉన్న ఇంటి దగ్గరే ఉన్నట్టే. ఓకేనా? మన ఇల్లు చూస్తే చాలు మనకు సమస్య గుర్తొస్తుంది అనుకోండి. ఏం చేస్తాం మనం? ఇంటికి వెళ్ళినప్పుడు డల్గా ఇలా కూర్చొని పోతాం, ఇంకేదైనా ఇట్లా టెన్షన్ ఫీల్ అవుతూ కూర్చుంటాం, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండం. సరే, దీనికి గూగుల్ మ్యాప్ బాబా చెప్పే పరిష్కారం ఏంటంటే, మీ ఇల్లు ఉంది కదా, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకోండి. మీ ఇంటి దగ్గర గూగుల్ మ్యాప్ క్లోజ్గా పెట్టుకోండి. ఇప్పుడు మీకు మీ ఇల్లు కనిపిస్తోంది, మీ ఇంటితో పాటు మీ సమస్య కూడా గుర్తొస్తూనే ఉంది. మర్చిపోతే కదా అసలు గుర్తొస్తోంది. ఓకే, ఆ సమస్య కనిపిస్తోంది, దానికి సంబంధించిన బాధ కూడా మనలో నిండిపోయి ఉంది ఇల్లు. ఓకేనా? దాన్ని కొంచెం జూమ్ అవుట్ అంటే కొంచెం బయటికి రండి. అలా వచ్చారా? ఏం కనిపిస్తుంది? మీ ఇంటి చుట్టూ కొన్ని వేరే ఇళ్ళు కనిపిస్తున్నాయి. ఓకేనా? మీ ఇల్లు మాత్రమే కాదు, వేరే ఇల్లు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏం కనిపిస్తుంది? మీ సమస్య మీ ఇల్లు అనుకుందాం. చుట్టుపక్కల ఏం కనిపిస్తుంది? వేరే సమస్యలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, వాళ్ళ ఇండ్లు కనిపిస్తున్నాయి. ఇంకొంచెం బయటికి రండి. ఒకవేళ మీరు హైదరాబాద్ సిటీలో ఉంటే హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఓకే, అవుటర్ రింగ్ రోడ్ చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది కాబట్టి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడుంది? అక్కడ ఎక్కడుంది మీ ఇల్లు? గుర్తుపట్టగలరా? చాలా కష్టం. ఏదో మీరు ఒక మార్క్ చేసుకుంటే తప్ప మీరు గుర్తుపట్టలేరు. మరి మీ సమస్య ఎక్కడుంది?
మీ ఇల్లు కనిపించడం లేదు, మీ సమస్య కూడా కనిపించడం లేదు కదా. సరే, ఆల్ రైట్, ఓకే, ఇంకొంచెం బయటికి వద్దాం, ఎందుకంటే ఇంకా మీ సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఇంకొంచెం జూమ్ అవుట్ రండి, ఏం కనిపిస్తోంది? తెలుగు రాష్ట్రాలు కనిపిస్తున్నాయా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కనిపిస్తున్నాయా? మీ ఇల్లు కనిపిస్తోందా? లేదు. ఇంకొంచెం బయటికి రండి, జూమ్ అవుట్, ఇండియా కనిపిస్తుంది. ఇండియా పచ్చగా గ్రీన్గా కనిపిస్తోంది. ఇంకా బయటికి రండి, మన ఆసియా ఖండం కనిపిస్తుంది. ఇంకా కొంచెం బయటికి వస్తే మొత్తం భూగోళం కనిపిస్తుంది. భూగోళం మీద అటు ఇటు తిప్పడం చేయొచ్చు, ఇంకా బయటికి కూడా రావచ్చు. గూగుల్ ఎర్త్ మ్యాప్లోకి వెళ్తే ఇంకా విశ్వాన్ని కూడా చూడొచ్చు, ఇంకేదైనా చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడు మీ సమస్య ఉన్న మీ ఇల్లు ఎక్కడుంది? దీనికి ఆన్సర్ చెప్పండి. మీ సమస్య ఉన్న ఇల్లు కనిపించటం లేదు, మీ సమస్య కూడా కనిపించటం లేదు. ఎందుకంటే మీ సమస్యల్లాంటి సమస్యలన్నీ కూడా మీరు దాటుకుంటూ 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 ఒక స్టేజ్కి వచ్చేసారు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది మీ కళ్ళెదురుగా ఉన్న ప్రపంచం, దాంట్లో మీ సమస్య కంటే చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. మీ సమస్య చిన్నదా పెద్దదా ఇప్పుడు చెప్పండి ఒకసారి ఆలోచించి. మీ ఇల్లు ఎంత చిన్నగా కంటికి కనిపించినంత కనిపిస్తోందో మీ సమస్య కూడా అంతే. ఇదే మీకు గూగుల్ మ్యాప్ బాబా ఇస్తున్న సందేశం. మీరు మీ సమస్య మాత్రమే కనిపిస్తే, మీకు మీ ఇల్లు మాత్రమే కనిపిస్తే మీకు ఆ సమస్య పెద్దగా కనిపిస్తుంది. అదే మీరు మీ ఇంటి చుట్టూ ఉన్న మిగతా ప్రపంచాన్ని కూడా చా చూడడం ప్రారంభిస్తే మీకు ఆ ఇల్లు చిన్నగా కనిపిస్తుంది. మీరు మిగతా సమస్యలన్నీ మిగతా ప్రపంచాన్ని ఎప్పుడైతే చూస్తారో మీ సమస్య కూడా చిన్నదిగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు మీకు ఇట్లా చిటికెలో పరిష్కారం కూడా లభిస్తుంది. ఇప్పుడు గూగుల్ మ్యాప్ బాబా చెప్పే సూత్రం ఇదే. మీరు మీ సమస్యలోకి దిగకండి, దాన్ని భూతద్దంలో చూడకండి, ఆ సమస్య మరింత పెద్దదవుతుంది, అది మిమ్మల్ని మింగేస్తుంది. మీరు ఆ సమస్యను చిన్నదిగా ఫీల్ కాండి. అప్పుడు దాని చుట్టూ ఉన్న పరిష్కార మార్గాలు కూడా మన ఇల్లు లాగానే జూమ్ అవుట్ ఎప్పుడైతే గూగుల్ మ్యాప్లో జూమ్ అవుట్ అయినప్పుడు చిన్నగా మారిపోతుందో మన సమస్య కూడా చిన్నగా మారిపోయి పరిష్కార మార్గాలు మనకు కనిపిస్తుంది. అదే మనం అప్పుడు మనం స్ట్రాంగ్ అయిపోతాం. ఇదే మనకు గూగుల్ మ్యాప్ బాబా చెప్పే సూత్రం అన్నమాట. ఇక ఈ గూగుల్ మ్యాప్ బాబా చెప్పిన జీవిత పాఠం మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే జై గూగుల్ మ్యాప్ బాబా అని జై కొట్టండి. అదేవిధంగా నాకు మరి ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. ఈ సెగ్మెంట్ కానీ నేను చెప్పిన విధానం కానీ మీకు నచ్చిందా నచ్చలేదా దయచేసి మీ కామెంట్లో తెలియచేయండి, నాకు బూస్టప్ ఇస్తుంది. ఇక ఈ ఎపిసోడ్కి ఇంతే ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala.